ఎక్కడ ముగిసిందో భారతం అక్కడి నుంచి ప్రారంభమైంది. కథని అంత గొప్పగా నిర్మాణం చేసి జరిగినటువంటి చరిత్రని భారతం ఏమి చెప్పిందో ఈ లోకమంతా కూడా అదే ఉంటుందని చెప్పి మనకి ముఖ్యంగా వేదవ్యాస మహర్షి భారత సారాంశం మొత్తం అంటే భారతంలో ఏమున్నదో ఒక్క శ్లోకంలో చెప్పాడు. ఏం చెప్పాడు? యదాస్తి తదన్యత్ర ఎన్నే హస్తిన తత్కవ్యచిత్తు. అంటే లోకంలో ఇందులో ఉన్నదంతా లోకంలో ఉన్నది, లోకంలో ఉన్నది ఏదైతే ఉన్నదో అందంతా కూడా ఇందులో ఉన్నది. ఇందులో లేనిది, భారతంలో లేనిది ఎక్కడ భారతదేశం కాదు, భారత ఖండంలోనే లేదు. అట్లాగే ప్రపంచంలో ఉన్నదంతా ఇందులో ఉన్నది అని చెప్పాడు. ఏమున్నాయో అన్నీ అందులో మనకు స్పష్టంగా బ్రహ్మాండంగా కనబడుతుంది. ఇందులో ఇది ఉంది ఇది లేదంటానికి లేకుండా మనకు అన్ని భారతంలోనే ఉద్భవించడం జరిగింది. అంత పెద్ద మహాసముద్రం లాంటి గ్రంథంలో శ్రీకృష్ణ పరమాత్మ గొప్ప కథానాయకుడిగా మరి లీలామానుషుడిగా కొనసాగటం, భారతానికి మరి ఆయన కథానాయకుడిగా ధర్మరాజుని గొప్ప సత్యవాది, ధర్మరాజు అబద్ధం అంటే ఎరగనివాడు, జోదక్రి. కానీ అంతటి మరి ధర్మరాజు కూడా జోదం మనందరికీ తెలుసు, హేళనగా మాట్లాడుకుంటా ఉంటాం అప్పుడప్పుడు, జోదం ధర్మరాజు లాంటి వాడు జోదం ఆడిండి పోయిండని మనందరికీ తెలుసు. వాస్తవానికి జోద క్రీడ ఎంత తప్పు అంటే అంత పెద్ద తప్పు. బాగా కనపడే తప్పులు ఉన్నాయి. జోద క్రీడ ఒకటి, మద్యం తాగటం, పరస్త్రీ పరపురుష వ్యామోహం, దొంగతనం చేయటం, ఈ 4-5 ఎంత పెద్ద తప్పులు అంటే కనపడే తప్పులు. కానరాని కాదు, లోన ఏదో ఈర్ష్య అసూయతో కుళ్ళు కుతంత్రంతో ఉండేవి కాదుగా, కనపడతాయి. అంత కనపడే తప్పులను కూడా జయించలేక మానవుడు ఇంద్రియ లోలుడయ్యి పాడైపోతా ఉన్నాడు అని చెప్పి మనకు ధర్మరాజు కాదు అప్పుడప్పుడు ఉదాహరిస్తూ ఉంటారు. ధర్మరాజు అంత గొప్పవాడయ్యా, ఆయన అశ్వత్థామహతః అనే మాట యుద్ధంలో, అది శ్రీకృష్ణుడు నువ్వు చెప్పవయ్యా, నువ్వు చెప్పకపోతే ఆయన ద్రోణాచార్యుడు నమ్మడు, ఎందుకంటే ఆయన నమ్మకపోతే ఆయన ఆయుధం కింద పెట్టడు, ఆయుధం కింద పెట్టకపోతే మధ్యాహ్నానికి సగం సైన్యాన్ని లేపేసిండు, సాయంత్రం దాకుంటే మొత్తం సైన్యం పోయింది. అందుకు కాబట్టి నువ్వు ధర్మం ద్వారా అయితే మాత్రం యుద్ధంలో ఈరోజు గెలవలేవు, నువ్వు విజయం మీద దృష్టి పెట్టు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అనేక రకాలుగా ఆయన టెక్నికల్గా ఎక్కడ ఎలా చెప్పాలో అలా చెప్పి ముందుకు తీసుకుపోయే సన్నివేశం ఉంటుంది. అలా చెప్తే ఆయన ఆ మాట చూడడానికి చాలా సంతోషించిండు, బాధపడ్డాడు. అప్పుడు ఏదో ఏనుగు మరి ఆ యొక్క అశ్వత్థామ అనేటువంటి గొప్ప ఏనుగుని భీముడు చంపడం వల్ల ఆ మాటను ఆయన చెప్పడం జరిగింది. ఆ జీవితం అంటే ఆ ఒక్క మాటే చెప్పినాడని మనకు అంత నొక్కి చెబుతున్నాం అంటే ఆయన జీవితంలో ఎప్పుడూ అబద్ధం ఆడలేదనే కదా అని అర్థం. ఆ ఒక్క మాటకే అదైంది. పైగా ఈ జూదం ఆడటానికి మెయిన్ కారణం ఏమిటంటే ఇది మనకి కవిత్రయ భారతంలో ఉండదు. మనకి భారతం వ్యాస భారతం అంటే వ్యాస భారతం మూల భారతం అని వ్యాసుడు రాసినటువంటి 1,00,700 శ్లోకాల భారతంలో నుంచి మనకి కవిత్రయములని నన్నయ్య, తిక్కన్న, ఎర్రాప్రగడ ఈ ముగ్గురు కలిసి కూడా 25,000 శ్లోకాలు మాత్రమే రాయడం జరిగింది. అంటే అందులో నాలుగో వంతు రాశారు.
ముగ్గురు కలిసి కూడా. ఇందులో కవిత్రయులు ఈ ముగ్గురు కూడా కథకు ప్రాధాన్యం ఇచ్చారు. కానీ వ్యాస మహర్షి కథనానికి ప్రారంభం ఇచ్చాడు. అంటే ఆయన బోధకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చాడు. అందుకే అందులో బోధలు మొత్తం మిళితమయ్యాయి. వీళ్ళు బోధనలు ఏమీ తీసుకోవాలి, ఓన్లీ పాండవులు వంశక్రమం తీసుకొని పాండవుల యొక్క చరిత్ర తీసుకొని యుద్ధ సన్నివేశాలతో ముగించి ధర్మరాజును రాజును చేసి ఆ తర్వాత స్వర్గారోహణ పర్వంలో ధర్మరాజుని వైకుంఠానికి చేర్చారు, అయిపోయింది. కానీ వ్యాస మహర్షి ప్రతి సన్నివేశంలో యుద్ధం జరుగుతూ ఉంటే అంత గొప్ప యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో మనకి బోరు కొట్టినట్టు ఉంటుంది. కానీ అక్కడ ఒక కథ ఉంటుంది, ఒక సన్నివేశం ఉంటుంది, గొప్ప సన్నివేశం. అది విన్న తర్వాత మనసు చాలా తేలిక అవుతుంది. అట్లా ఎన్నో సూక్ష్మ మెలకువలు, సూక్ష్మ ధర్మాలు ఉన్నాయి. అట్లా ఆయన మనకు ఆ రకంగా పొందుపరచడం జరిగింది. మనం అట్లా తీసుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ మనకి 126 సంవత్సరాలు భూమండలం మీద నడియాడటం జరిగింది. ఆయన జీవితం ప్రతి సన్నివేశం చాలా, ఎందుకంటే ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అంటాం, అఖండ బ్రహ్మచారి. ఎట్లా అవుతాడు? ఇప్పుడు సహజంగా మనం ఒక భార్య భర్త ఉంటేనే మనం సంసారం. కానీ ఆయన 8 మంది భార్యలతో ఉన్నా కూడా బ్రహ్మచారి అంట. అంటే యోగి యొక్క విధానంలో ఇవేమీ నేను చెయ్యట్లేదు, నేను వీటన్నిటికీ సాక్షిగా ఉన్నా, నడిపించేవాడు వేరుగా ఉన్నాడు అనుకుని నీవు దానికి అంటకుండా ఉంటే అది నీకు అంటదు. ప్రతిదాన్ని నేనే చేస్తున్నా, నేనే పాడుతున్నా, నేనే చెబుతున్నా, నేనే వింటున్నా, నేనే చేస్తున్నా అంటే అది అంతా నీకు బరువు అయిదయ్యా. అందుకని భారతీయులు మాత్రమే ఈ యొక్క ఆధ్యాత్మిక క్రీడ అనే దాన్ని కనిపెట్టారు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు. నువ్వు ఈ ఆట, ఇది ఒక ఆట అంతే. కృష్ణుడు జీవితాన్ని ఒక ఆటలాగా ఆడాడు, ఆట అంతే. ఆటలాగా ఆడి మొత్తం ఆయన కళ్ళ ముందే మొత్తం దగ్గర దగ్గర 70 మంది కొడుకులు చనిపోయారు. ఎందుకంటే గాంధారి శాపం ఉందిగా, ఆ శాపం ప్రకారం ఆయన కళ్ళ ముందే అంతమంది చనిపోయారు. అయినా చూసుకుంటున్నాడు, ఏమి చేయలే. ఎందుకంటే ఎవడి కర్మకి వాడు ఫలితం అనుభవించాల్సిందే. చేసే ఈ లోకంలో భార్య భర్తలు పిల్లలు తల్లి తండ్రి ఎవరున్నా మనం ఎంత కలిసి ఉన్నా ఎవడు కర్మఫలం ప్రకారమే అతను వాడు జన్మలు తీసుకోవాల్సిందే, కర్మఫలం ప్రకారమే ఫలితాలు పొందవలసిందే. కర్మ అనేది దేవుడు ఉన్నాడా లేడా అంటే మనం నమ్మకపోవచ్చేమో, కానీ కర్మ మాత్రం ఖచ్చితంగా ఉన్నది, దాని ఫలాలను ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే అని చెప్పి మనకు భగవద్గీత కర్మ మార్గాన్ని ఖచ్చితంగా కంఠాబద్ధంగా భగవద్గీత చెప్తుంది.
భక్తి మార్గాన్ని చెప్పింది, జ్ఞాన మార్గం. ఈ మూడు మార్గాల్ని మనకి స్పష్టంగా నిర్దేశం చేసి దాన్ని 18 అధ్యాయాలు 18 పేర్లు పెట్టి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క పద్ధతిలో అవన్నీ మనం పొందుపరచడం జరిగింది. అట్లా మరి వ్యాసుని యొక్క పదం, కృష్ణుని యొక్క మార్గం అంత గొప్పగా మన భారతీయ తత్వంలో మరి ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం, అదే భారతీయ తత్వం అని చెప్పి మనకు భారతీయులందరూ ఎంతోమంది ఋషులు, మహాత్ములు మరి మనకు అందించినటువంటి సంపద ఉంది. ముఖ్యంగా మనం మరి దేవాలయాలు ఇవన్నీ కూడా భారతదేశానికి రెండు కళ్ళు లాంటి. ఎందుకంటే ఒకటి దేవాలయ వ్యవస్థ, రెండు కుటుంబ వ్యవస్థ. ఈ రెండు విలువలతో నడిచినట్లయితేనే మానవ జీవితం ఉద్ధరించబడిద్దాయా అని చెప్పి మహాత్ములు మరి మనకు సందేశం ఇచ్చారు. ఈరోజు భారతంలో జరిగిందే ప్రపంచంలో జరిగిందంటానికి ఏమిటంటే ఉదాహరణ, ఈరోజు మనందరం చూస్తూనే ఉన్నాం. జూదం ఆడే మాట ఎంత తప్పనే విషయాన్ని తీసుకుంటే, మొన్న ఈ ఎలక్షన్ రాకముందే మనకు తెలిసి 2-3 కుటుంబాల పిల్లలు ఈరోజు యువత బెట్టింగ్లు కాస్తాను, ఆన్లైన్ బెట్టింగ్లు, సెల్లుల్లో ఈజీగా ఉంటుంది కదా మార్గం. బెట్టింగ్లు కాస్తే 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు అప్పులు చేశారు. కట్టలేకపోతే ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఎందుకంటే ఒత్తిళ్ళు వచ్చి అటు నుంచే ఒత్తిళ్ళు అప్పు, ఇటు వయసు చిన్న వయసు తల్లిదండ్రులు చెప్పలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. అలా చేస్తుంటే తల్లిదండ్రులు ఎంత బాధపడ్డంగా మొన్న ఎలక్షన్ జరిగితే మగవాళ్ళు ఒకవైపున పందాలు కాశారు, ఇంట్లో పెద్దలు, పిల్లలు ఒకవైపున కాశారు. నేను ఎంతవరకు అనుకున్నా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలిసింది కాదు, ఆడవాళ్ళు కూడా డ్వాక్రా డబ్బులు అవి తీసుకొని పాపం వాళ్ళు కూడా తలా కాశారు, అందరూ కాశారు, అయిపోయింది. మనం ఆ పార్టీ ఈ పార్టీ, మనం పార్టీలతో పని లేదు, మనదంతా ఒకటే పార్టీ, కృష్ణుడి పార్టీ, ధర్మం పార్టీ, మనకి మిగతా దాంతో మన పని లేదు. కానీ లోకాన్ని బాగు చేయాల్సిన అవసరం మన అందరి మీద ఉంది, మంచిగా నడుచుకోవాలి. ఎందుకంటే చెప్పిందే కర్మఫలం ప్రకారమే పోయినసారి ఈ గ్రామంలోనే ఏదో కొద్దిగా చేసి ఉంటారు చిన్న పనులు. ఈరోజు అనుభవించే వాళ్ళందరూ ఏమీ లేకుండా వచ్చిందనే మాట అబద్ధం మాట. ఎంతో కొంత మొదలు పెడితే ఇవాళ వీళ్ళని కాస్త డబల్ చేస్తే రేపొద్దున్న టైం బాగాలేకపోతే మళ్ళీ మారిపోతే ఏది శాశ్వతం కాదని భగవద్గీత చెప్తుంది. నాకు భగవద్గీత భారతం ఈ మధ్య ఈ 5-10 ఏళ్ల మించి నా జీవిత సర్వీస్లో చూస్తుంటే వామ్మ స్వామి మహర్షి ఏం చేస్తే నీ రుణం తీరిద్దాయా, శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తే నీ మార్గంలో మేము నడవగలుగుతాయా, ఎంత చక్కగా ఉన్నది, ఎన్ని శాశ్వతం అనుకున్నారు అన్ని అశాశ్వతంగానే పోయినాయి. ఇట్లా నీడు శాశ్వతం అనుకుంటాడు, రేపు ఈడు పోతాడు, మొత్తం భూగర్భంలో కలిసిపోయి ఎవడు పేరు లేదు ఊరు లేదు కోతి తెచ్చిన గోడ వదిలేసినట్టు పోతాడు అని మనకంత తేట తెల్లంగా కనపడుతుంది కర్మ సిద్ధాంతం. మరి అట్లా తల్లిదండ్రులు కాసి పిల్లలు కాసి మొత్తం పోతే అసలు తండ్రి ఏదైనా తప్పు చేస్తే భార్య ఇంటికి వస్తే ఖండించాలి, ఏందంటే మీరు ఆ పని చేయటం అది తప్పు కదా. మరి ధర్మరాజు లాంటోడే జోద క్రీడ ఆడి 5గురు తమ్ముళ్ళని పోగొట్టుకొని రాజ్యం పోగొట్టుకొని 13 సంవత్సరాలు ఆకులు అలములు దీన్ని బతికిండంట. కనీసం మనం జోదంలో ఏమన్నా ఏం సాధించగలుగుతామని భార్య అన్నారు. భార్య అనకుండా భార్య కూడా ఆమె కొంత పెట్టింది. పిల్లల్ని ఏం ఖండిస్తావు నువ్వు? ఇప్పుడు పిల్లలు ఆన్లైన్ బెట్టింగ్ ఆడితే తల్లిదండ్రి ఏం చేస్తే పిల్లలు అది చేస్తారు. అదే మన భారతదేశంలో ఆదర్శం మనకి. ఎందుకంటే తల్లిదండ్రి కొట్టుకుంటూ లేసారనుకోండి, తిట్టుకుంటూ లేసారనుకోండి, పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు. అది అలవాటు. మన భాష ఉంది, మన భాషే మనకు వస్తుంది. మనం అదే కొంచెం అర్చక స్వాముల ఇళ్లలో మనం ఉన్నాం మనకు 10 రోజులు వాళ్ళ భాష మనకు అబ్బిద్ది. ఇంకొక చోట ఉంటే ఇంకొక భాష అబ్బిద్ది, ఇంకొక చోట ఉంటే ఇంకొక భాష అబ్బిద్ది. భాష ఎందుకు అబ్బుతుంది? నువ్వు ఉన్న వాతావరణమే నిన్ను నడిపించేది. అట్లాగే నువ్వు జీవించే విధానమే మన కట్టు బొట్టే కదా మన పిల్లలు కట్టుకునేది. మన దేవాలయ విధులు మనం కట్టింది కాదు, మన పూర్వీకులు కట్టి మనకి ఇచ్చారు. మనం దీన్ని కాపాడి వెనక తరాలకు ఇస్తాం. అట్లా మనకు నడవాలైతే ఇట్లా తల్లిదండ్రులే తప్పులు ఇట్లా జోద క్రీడలోకి పాల్గొంటే ఇక పిల్లలు ఏం చేయాలి? పిల్లలకి ఎవరు చెప్పాలి ఇది తప్పు అని? చెప్పకపోతే రేపొద్దున ఇవాళ కనీసం వందల మంది జోద క్రీడలో, ఎలక్షన్ జోద క్రీడలో పాల్గొని మనందరం లబ్ధి పొందుదామనే. ఎందుకంటే జోద క్రీడ అనేది అతి ఆశల్లో అది ఒక పెద్ద పేరాశ. ఎందుకంటే ఏ శాఖ లేకుండా ఊరకాయ దత్త తిందాం అనేది ఏం ఆశ? కష్టపడితేనే ఉండదా నీకు తెలుసు, నాకు తెలుసు. నీవు ఇతరులది వస్తుందని ఎట్లా తింటావు అని. అందుకనే అందరం దెబ్బతిన్నాం. ఈ రకంగా చేస్తే కుటుంబాలు ఎట్లా ఉంటాయి? ఈ రకంగా గ్రామాలన్నీ ఇవాళ గ్రామస్తులందరూ కొంతమందిని మనం వెళ్ళగొడతాం, రేపొద్దున వాళ్ళు వెళ్ళగొడతారు. ఈ రకంగా పోతే గ్రామం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండి ఆడవాళ్ళందరూ దుఃఖానికి గురయ్యి బాధపడతా ఉంటే ఈ బాధలన్నిటిపైన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ ఏ సుఖంగా ఉండగలుగుతారు? ఎప్పుడైనా సరే ఇవాళ కృష్ణ భగవానుడు అంత గొప్పగా ఉండటానికి కారణం ఏమిటంటే పాండవులు, అర్జునుడు ఉంటాడు. ఏ రోజు ఒక్క మాట ఆయన ధనుర్విద్యలో శ్రీరాముడితో సమానం. మన భూమండలం మీద జన్మించిన వాళ్ళల్లో రాముడు తర్వాత అంత ధనుర్విద్యలో ఆరితేరిన వాడు అర్జునుడే. అంత ఏకాగ్రత ఉంటుంది. ఆయన అడిగారు యుద్ధంలో, ధర్మరాజు అడిగిండు, అవతల దుర్యోధనుడు వాళ్ళందరినీ అడిగాడు, ఎవరిని? భీష్ముడిని, కృపాచార్యుడిని, కర్ణుడిని అని అడిగితే కర్ణుడు 5 రోజుల్లో ఈ యొక్క 18 అక్షౌహిణుల సైన్యాన్ని నేను సంహారం చేస్తా అన్నాడు. అప్పుడు ఒక మాట వరుసకు అడుగుతున్నా, ధర్మరాజు అడిగాడు అర్జునుడిని, నువ్వు ఎన్ని రోజులు పట్టింది నీకు ఈ సైన్యం మొత్తాన్ని చంపడానికి అన్నాడు. శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం ఉంటే 5 నిమిషాల్లో వీళ్ళందరినీ మొత్తం లేపేస్తా అన్నాడు. ఒక్క అస్త్రంతో లేపేయగలడు. అర్జునుడు అన్ని రోజులు యుద్ధం చేసిన శివుడిచ్చిన పాశుపత అస్త్రాన్ని కానీ బ్రహ్మాస్త్రాన్ని కానీ ప్రయోగించాల. ఎందుకంటే చిన్నల మీద పెద్ద అస్త్రాలు ప్రయోగించరు యుద్ధం తెలిసిన వాడు. భీష్ముడు కూడా అలానే చేస్తాడు. యుద్ధ నీతి అంత గొప్పగా ఉంటుంది. పొద్దున సూర్యోదయం కాగానే మరి శంఖం పూరిస్తే సూర్యోదయం అయిపోగానే యుద్ధం ఆపాలి. ఆయుధాలు మోసే వాళ్ళ మీద యుద్ధం చేయకూడదు, ఆడవాళ్ళ మీద యుద్ధం చేయకూడదు, ఒక్క కొడుకున్నోడితో యుద్ధం చేయకూడదు. భీష్ముడి నీతులు ఎంత గొప్పగా ఉంటాయో. శిఖండి అంటే నపుంసకులతో యుద్ధం చేయకూడదు, ఈయన పారిపోయేవాడితో యుద్ధం చేయకూడదు, భయపడేవాడితో యుద్ధం చంపకూడదు. ఎన్ని నీతులు ఉంటాయో ఇంత నీతులతో యుద్ధం చేసి విజయం సాధించగలం అంటే అర్జునుడు మరి అంత గొప్పవాడు. ఏ రోజైనా అన్నమాట నిదర్తించి కానీ నీ వల్లే మేము అడవులు పాలైనమని కానీ ఎంత గొప్పగా ఉంటుందో. శ్రీకృష్ణుడు ఈ అర్జునుడు అంటే ఎంత ఇష్టమో మనకు జనరల్గా ఏంటంటే అర్జునుడు కృష్ణుడిని ఇష్టపడుతున్నాం అనుకుంటాం. నేను భారతం మొత్తం చదివితే ఈయనకంటే ఆయనే ఈయన ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే ఆచరించేవాడు మంచోడు అంటేనే దేవుడు అంత ఇష్టపడతాడు. ఇలా మనందరం ఇక్కడ కూర్చుంటాం, మన పాటలు మాటలు ఇవి కాదు, ఏం చెప్పినాం అన్నది కూడా కాదు, ఎలా దాంట్లో జీవిస్తాం. స్వామి మనకి ఒక సందేశం ఇచ్చిండు, భారతం ఇచ్చిండు, అందులో భగవద్గీత ఇచ్చిండు, కృష్ణ సహస్రం ఇచ్చిండు. అవి ఏమి చెప్తున్నాయో అది మన జీవితంగా మారితే ఎంత అద్భుతంగా ఆయన మనల్ని ఇష్టపడతాడు. మనం ఆయన దగ్గరికి పోవాల్సిన పని లేదు, ఆయన మన దగ్గరికి వస్తాడు.